ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీమద్భాగవత మహాపురాణము ద్వితీయ స్కంధము తొమ్మిదవ అధ్యాయము. బ్రహ్మదేవుడు పరంధామమును దర్శించుట, శ్రీమన్నారాయణుడు ఆయనకు చతుశ్లోకి భాగవతమును ఉపదేశించుట. శ్రీశుకుడు వచించెను: పరీక్షిన్ మహారాజా, స్వప్నములో కనబడెడి పదార్థములతో స్వప్న ద్రష్టకు అనగా ఆ కలగన్నవానికి ఎట్టి సంబంధము ఉండదు. అట్లే జాగ్రత్త అవస్థలో కూడా దేహాదులకు అతీతము అనుభవ స్వరూపము అయిన ఆత్మకు మాయచే అనుబంధము లేకుండా దృశ్య పదార్థములతో ఎట్టి సంబంధము ఉండదు. ఈ మాయాశక్తి అనేక రూపములుగా అనగా దేవతలు, మానవులు, బాల్యము, యవ్వనము వంటి అనేక రూపములలో ప్రకటమగుచుండును. తద్వారా ఆత్మ చైతన్యము కూడా ఆయా ఉపాధులలో అనేక రూపములు గల దానివలే గోచరించుచున్నది. అయితే జీవుడు ఈ మాయ యొక్క గుణములచే నిర్మితమైన దేహాదులయందు రమించువాడై అహంకార మమకారములనే భ్రాంతికి లోనగుచున్నాడు. కాని గుణములను క్షోభింపచేయునట్టి కాలమునకు మరియు మోహమును కలిగించునట్టి మాయకు అతీతమగు తన చైతన్య స్వరూపమునందు మోహరహితుడై రమించుచున్నప్పుడు అతడు ఆత్మారాముడు అయిపోవును. అప్పుడిక నేను నాది అను అహంకార మమకార భావములకు దూరమై చక్కని ఉదాసీనుడై గుణాతీతుడైయుండును. బ్రహ్మదేవుడు ఆత్మతత్వజ్ఞానమును పొందుటకై నిష్కపట భావముతో తపస్సు చేసెను. దానికి ప్రసన్నుడైన పరమపురుషుడు అతనికి స్వస్వరూప సాక్షాత్కారమును ఒసంగెను. పిమ్మట ఆత్మతత్వజ్ఞానమునకై సత్యవస్తువును గూర్చి ఉపదేశించెను. దానినే నీకు నేను వినిపించెదను. ముల్లోకములకు పరమగురువు ఆదిదేవుడు అయిన బ్రహ్మ తన కమలాసనమున కూర్చొనియుండెను. అప్పుడు ఆయనకు జగత్తును సృష్టింపవలెనను ఆలోచన కలిగెను. కాని సృష్టి నిర్మాణము ఎట్లు చేయవలెనో ఆయనకు తెలియకుండెను. అందులకు అతడు ఎంతయో ఆలోచింపసాగెను. అట్లు చింతించుచుండగా బ్రహ్మదేవునకు ప్రళయజలముల నుండి తప అను అక్షరద్వయము రెండుసార్లు తప తప అని వినపడెను. స్పర్శములయందు అనగా కా నుండి మా వరకు గల అక్షరములు స్పర్శములు. తా అనునది పదునారవ అక్షరము, పా అనునది ఇరువది ఒకటవ అక్షరము. ఈ తా ప అను అక్షరములు త్యాగపురుషులకు గొప్ప సంపదతో సమానము. ఈ తప అను అక్షరద్వయము వినబడినంతనే తపస్సు చేయుమని భగవంతుడు తనను ఆదేశించుచున్నట్లు బ్రహ్మదేవుడు తలంచెను. ఆ రెండు అక్షరములు వినబడినంతనే వాటిని పలికినది ఎవరు అని బ్రహ్మదేవుడు నలుదశలయందు పరికించి చూచెను. అప్పుడు అచట ఆయనకు ఎవ్వరునూ కనపడలేదు. కమలాసనమునందు కూర్చొని తపస్సు చేయుటయే తనకు హితకరమని ఆయన భావించెను. అనంతరము ఆ బ్రహ్మదేవుడు తన మనస్సును తపశ్చర్యయందే లగ్నమనర్చెను. బ్రహ్మదేవుడు తాపసులలో శ్రేష్ఠుడు. ఆయన జ్ఞానము అమోఘము. అతడు ప్రాణములను, మనస్సును, జ్ఞానేంద్రియ కర్మేంద్రియములను వశపరచుకొని ఏకాగ్రచిత్తుడై వెయ్యి దివ్య సంవత్సరముల పాటు తపస్సనర్చెను. ఆ తపఃప్రభావమున ఆయన సకల లోకములను ప్రకాశింపజేయుటకు సమర్థుడయ్యెను. బ్రహ్మదేవుని తపస్సునకు పరమపురుషుడు ప్రసన్నుడై ఆయనకు తన పరంధామమును దర్శింపజేసెను. ఆ పరంధామము సర్వోత్తమము. దానికి మించినది మరి ఒక లోకమే లేదు. అచట ఏ విధమైన క్లేశములు గాని, మోహములు గాని, భయములు గాని ఉండవు. పుణ్యాత్ములైన మహాత్ములకే అది నివాసస్థానము. దేవతలు ఆ పరంధామమును పదే పదే కీర్తించుచుందురు. ఆ వైకుంఠమునందు రజస్తమో గుణములకు ఏమాత్రము స్థానము లేదు. ఆ రెండింటితో మిశ్రితమైన సత్వగుణము ఉండదు. అనగా అది శుద్ధ సత్వమయము. ఆ లోకమున కాలప్రభావము గాని మాయా ప్రభావము గాని ఉండవు. ఇంక మాయచే ఉత్పన్నములగు రాగద్వేషములు గాని మోహము గాని ఎట్లుండును? అచట సురాసురుల పూజలను అందుకొను భగవంతుని పార్షదులు ఉపాసకులు నివసింతురు. వారు అనగా పార్షదులు ఉపాసకులు అందరును శ్యామవర్ణ శోభితులు, కమలముల వలె మనోహరమైన నేత్రములు గలవారు, పీతాంబరధారులు. వారి తనువులు మిగుల సుకుమారములై దివ్యకాంతులతో తేజరిల్లుచుండును. వారు ఎల్లరునూ చతుర్భుజ శోభితులు. వారు ధరించెడి సువర్ణాభరణములు దివ్యమణి ఖచితములు, దేదీప్యమానములు. వారు ఎంతయో లావణ్య శోభితులు. వారి దేహములు పవడములవలే వైడూర్యాది మణులవలే కాంతివంతములు, తామర తూడులవలే సుకుమారములు. వారి కర్ణకుండలములు, కిరీటములు, కంఠహారములు మనోజ్ఞాకాంతులతో మిరుమిట్లు గొలుపుచుండును. ఆ వైకుంఠము నలువైపులయందును నిత్యముక్తులైన మహాత్ములతో దేదీప్యమానముగానున్న విమానములతో విరాజిల్లుచూ మిక్కిలి రమణీయముగా ఉండును. అచటి దివ్య వనితల యొక్క మిరుమిట్లు గొలుపుచున్న తనుకాంతులతో ఆ పరంధామము యొక్క శోభలు ఇనుమడించుచుండెను.
అప్పుడు ఆ వైకుంఠము మెరుపు తీగలతో తళుకులీనుచున్న మేఘములతో ఆవృతమైన ఆకాశమును తలపింపజేయుచుండును.
అచట లక్ష్మీదేవి తూకుటుయ్యాలను ఊగుతూ తన విభూతులతో గూడి తన పతిదేవుడైన శ్రీమన్నారాయణుని పాదములను భక్తి శ్రద్ధలతో పలు విధముల సేవించుచుండును. ఇంకనూ తన స్వామి యొక్క గుణలీలా వైభవములను కీర్తించుచుండెను. అప్పుడు అచటి పువ్వులను చేరియున్న తుమ్మెదలు, కోకిలలు మొదలగునవి ఆ రమాదేవి యొక్క సేవాగుణ వైభవములను తమ ఝుంకారనాదములతోనూ పంచమ స్వరములతోనూ శ్లాఘించుచుండెను. ఆ జగన్మాత తన పతిదేవుని గుణగానము చేయుచుండగా భ్రమరాదులు ఆ జగజ్జనని గుణవైభవములను ప్రస్తుతించుచుండెనా అన్నట్లు మధురమగు ధ్వనులను చేయుచుండెను. సర్వేశ్వరుడైన ఆ లక్ష్మీనారాయణుడు ధర్మనిష్టాపరులకు సర్వరక్షకుడు. ఆ జగన్నాథుడు యజ్ఞముల ద్వారా ఆరాధింపబడువాడు, యజ్ఞఫలప్రదాత. అట్టి పరమపురుషుని బ్రహ్మదేవుడు దర్శించెను. అప్పుడు సునందుడు, నందుడు, ప్రబలుడు, అర్హణుడు మొదలగు పార్షద ప్రముఖులు మిగుల భక్తి శ్రద్ధలతో ఆ వైకుంఠనాథుని సేవించుచుండిరి. ఆ పరాత్పరుడు నిత్యము తన భక్తులను అనుగ్రహించుటలో నిరతుడు. ఆయన చూపులలో అమృతము చాలువారుచుండును. ఆ స్వామి నేత్రములు కెందామరల శోభలను వెదజల్లుచుండును. ఆ ప్రభువు యొక్క వదనము చిరునవ్వుల నులికించుచు ప్రసన్నముగా నుండును. ఆ శ్రీహరి కిరీట శోభలు అద్భుతములు. మకర కుండలముల కాంతులు నిరుపమానములు. చతుర్భుజ శోభితుడైన ఆ పీతాంబరుని వక్షస్థలమునందు నిరంతరము లక్ష్మీదేవి నివసించుచుండును. బ్రహ్మదేవుడు దర్శించిన ఆ పరాత్పరుడగు శ్రీమన్నారాయణుడు స్వధామమైన వైకుంఠమునందు సర్వోత్కృష్టమైన సింహాసనమున ఆసీనుడై ఆనందస్వరూపమున విరాజిల్లుచుండెను. ప్రకృతి, పురుషుడు, అహంకారములు, దశేంద్రియములు, మనస్సు, శబ్దాది పంచ తన్మాత్రలు, పృథివ్యాది పంచభూతములు అను ఇరువది ఐదు తత్వముల అధిష్టాన శక్తులు అనగా అధిష్టాన దేవతలు ఆ సర్వేశ్వరుని సేవించుచుండిరి.
మహత్తత్వము.
షడ్గుణ ఐశ్వర్యములు ఇతరులలో అస్థిరములుగా ఉండును, కానీ భగవంతునిలో ఆ గుణములు స్వభావసిద్ధములుగా ఉండును. ఆ సర్వేశ్వరుడు స్వీయమగు సచ్చిదానంద స్వరూపమునందు నిత్యము నిరంతరము రమించుచుండును. ఆ పరమేశ్వరుని దర్శించినంతనే బ్రహ్మదేవుని హృదయము ఆనంద పరిప్లుతమయ్యెను, తనువు పులకించిపోయెను, నేత్రములు ప్రేమాశ్రువులతో నిండారెను. అంతటా సృష్టికర్తయైన బ్రహ్మదేవుడు నిరతము పరమహంసలు నివృత్తి మార్గమును అనుసరించుచూ సేవించుచుండునట్టి భగవత్పాదారవిందములకు శిరసా నమస్కరించెను. శ్రీ మహావిష్ణువు సృష్టి కార్యమును నిర్వహింపుమని బ్రహ్మదేవుని నియోగించియుండెను. బ్రహ్మయు భగవానుని శాసనమును తలదాల్చి మిగుల ఉత్సాహముతో సృష్టి కార్యమును నెర్పుటకు సన్నద్ధుడైయుండెను. అందులకు ప్రసన్నుడైన శ్రీహరి అతని కరస్పర్శ గావించుచూ మందహాసముతో మృదు మధురముగా ఇట్లు పలికెను. శ్రీభగవానుడు ఇట్లు పలికెను: బ్రహ్మదేవా, నీవు సృష్టి రచనా కార్యమునకు సంసిద్ధుడవై పెద్ద కాలము నిష్ఠతో తపస్సు చేసితివి. నీ భక్తి శ్రద్ధలకు మిగుల సంతోషించితిని. కపటయోగులు ఎట్టి కఠోర తపస్సులు నర్చినను అవి నన్ను సంతోషపెట్టజాలవు. సృష్టికర్త, నీకు శుభమగుగాక. నేను అనన్య భక్తులకు పరమశ్రేయస్సును ప్రసాదించుచుందును. నీకు అభీష్టమైన వరమును కోరుకొనుము. మానవులు ఎట్టి తపస్సులనర్చినను వారికి నా దర్శనము అప్పుటయే మహాభాగ్యము.
నా వైకుంఠలోక దర్శనము నా అనుగ్రహ ప్రభావ ఫలమే. నా సంకల్ప కారణముగా నీకు నీటియందు తప తప అను శబ్దములు వినిపించినవి. అంతటా పరమ విశ్వాసముతో నీవు తీవ్రముగా తపస్సు గావించితివి. పుణ్యాత్మా, జగత్ సృష్టి కార్యమును ఎట్లు చేయవలెనో తెలియక నీవు తికమకకు లోనైతివి. అట్టి సమయమున తపస్సు చేయుము అని నేనే నిన్ను ఆదేశించి తిని. ఏలయన తపస్సు నాకు హృదయము, తపస్సునకు నేను ఆత్మను. తపస్సు వలననే ఈ జగత్తును నేను సృజించుచున్నాను. దానిని పోషించుటకు ఈ తపస్సే మూలము. తపోబలము వలననే ఈ విశ్వమును నేను నాలో లీనమనర్చుకొనుచున్నాను. ఈ సృష్టి స్థితి లయములు కొనసాగుట నా తపఃప్రభావమే. బ్రహ్మదేవుడు నుడివెను, పరమేశ్వరా, నీవు సకల ప్రాణుల హృదయ కుహరములలో సాక్షిగా అధిష్ఠించియుందువు. అందువలననే ఆ ప్రాణుల యొక్క సర్వేంద్రియ వృత్తులను నీవు దర్శింపగలవు. అప్రతిహతమైన నీ ప్రజ్ఞా ప్రభావముతో మా వంటి వారి మనస్సులలోని కోరికలను నీవు ఎరుగగలవు. జగన్నాథ, అర్థించుచున్న నా యొక్క అభ్యర్థనను అనగా కోరికను తీర్చుము. రూపరహితుడవైన అనగా ప్రాకృత రూపరహితుడవైన స్వామీ, నీ యొక్క సగుణ నిర్గుణ రూపమును ఎరుంగగల ప్రజ్ఞను నాకు ప్రసాదింపుము. పరమేశ్వరా, నీవు మాయకు అధీశుడవు. నీ సంకల్పము ఎన్నడునూ వ్యర్థముగాదు. సాలెపురుగు తన నోటి నుండి వెలువడిన దారపు పోగులతో వలపన్ని అందులో క్రీడించుచుండును. మరల అది తన పోగులను తనలోనే లీనమునర్చుకొనును. అట్లే నీవును నీ మాయను ఆశ్రయించి వివిధ శక్తులతో కూడిన అనగా ఇరువది ఐదు తత్వములతో కూడిన ఈ జగత్తు యొక్క సృష్టి స్థితి లయములను అనర్చుటకై నీవే పెక్కు రూపములను దాల్చి అందులో క్రీడింతువు. నీవు ఈ క్రీడలను నిర్వహించుటలో గల మర్మములను ఎరుంగు జ్ఞానమును నాకు ప్రసాదింపుము. శ్రీహరి, నీ ఆదేశానుసారము నేను సావధానుడనై నీ ఆజ్ఞను శిరసావహింతును. సృష్టి చేయు సమయమునందు కూడా నేను కర్తృత్వాది అభిమానములచే ప్రభావితుడను కాకుండా నన్ను అనుగ్రహింపుము. ప్రభూ, నీవు కరస్పర్శగావించి ఆత్మీయతతో నన్ను ఒక మిత్రుని వలె ఆదరించితివి కనుక నేను ఈ సృష్టి రచనా సేవా కార్యమునందు నిమగ్నుడనయ్యెదను. పూర్వకల్పమునందు జీవులు వనర్చిన కర్మలను అనుసరించి వారిని తగు విధముగా విభజించెదను. అనగా ఉత్తమ, మధ్యమ, అధమ యోనులలో సృష్టించెదను. ఆ సమయమున నేను జన్మకర్మలకు అతీతుడను స్వతంత్రుడను అను భావమునకు లోనుగాకుండునట్లుగను అహంకారాదులను పొందకుండునట్లుగను దయచూడుము. శ్రీ భగవానుడు వచించెను, బ్రహ్మదేవా, మిగుల గోప్యమైన జ్ఞానమును విజ్ఞాన సహితముగా నీకు ఉపదేశింతును. దాని అంగములను అందలి రహస్యములను వివరించెదను. సావధానముగా వినుము. నా రూపవైవిధ్యమును గూర్చియు రూప గుణ కర్మల వైశిష్ట్యమును గురించి ఎరుంగగల సామర్థ్యమును నీకు ప్రసాదించెదను. అట్లే నా తత్వజ్ఞానమును గూర్చియు నా అనుగ్రహమున నీకు బోధపడును. ఈ సృష్టికి పూర్వము నేను ఒక్కడనే యుంటిని. సద్రూపమున గోచరమగు ఈ స్థూల జగత్తుగాని, అసద్రూపాత్మకము అగోచరము అగు ప్రకృతిగాని, దానికి కారణమైన మహాదాదులు గాని ఏవియూ లేకుండెను. ప్రళయకాలమున ఈ సృష్టి అంతయు నాలో లీనమైనప్పుడు మిగిలియుండు శాశ్వతమైన పరతత్వమును కూడా నేనే. పరమాత్మ తత్వము మాత్రమే సత్యము. అది తప్ప ఈ జగత్తునందు ప్రతీతమగునట్టిది అంతయును మాయ యొక్క లీలయే. ఆత్మతత్వజ్ఞానము కలిగిన పిమ్మట మాయ కనుమరుగగును. కాని మాయ మాత్రము ఉండును. ఏలయన విద్య అవిద్య అను రెండునూ భగవంతుని శక్తులే. రాహువు గ్రహములలో ఒకడుగా పరిగణింపబడును. కానీ ఆకాశములో రాహుగ్రహము కనబడదు. అట్లే వాస్తవముగా ఈ విశ్వము లేనే లేదు, కానీ ప్రతీతమగుచుండును. ఇదియే నా మాయయని ఎరుంగుము. కనుక పరమాత్మ తత్వానుభూతి కలుగుటకు విద్య ద్వారా అవిద్యను పారద్రోలవలెను. చిన్న పెద్ద ప్రాణుల యొక్క శరీరములు అన్నియును పంచమహాభూతములతో ఏర్పడినవే. ఆ కారణముగా అందు నేను ప్రవిష్టుడనైనను అనగా అంతర్యామిగా ఉన్నను ఆ పంచమహాభూతములు నన్ను బంధింపవు. పంచమహాభూతములు నాలో ఉన్నవి గాని వాటిలో నేను లేను, వాటికి నేను అతీతుడను. పరమాత్మతత్వమును ఎరుగగోరువారు అనగా జిజ్ఞాసువులు ఈ విశ్వము అంతయును పరమాత్మ నుండియే ఉత్పన్నమైనదని ఎరుగవలెను. ఆ పరమాత్మ విశ్వమునకు లోపలను బయటను వ్యాపించియున్నాడు. అన్వయ రూపమున అతడే సత్యము. వ్యతిరేక రూపమున వస్తువులను అన్నింటినీ నేతి నేతి నా ఇతి నా ఇతి అను ఉపనిషద్వాక్యముల ద్వారా నిరాకరించినప్పుడు కూడా అతడే అనగా ఆ పరమాత్మయే మిగిలియుండును. ఏలయన అన్ని దేశములయందును అన్ని కాలములయందును పరమాత్మయే విరాజిల్లుచుండును. బ్రహ్మదేవా, ఉత్కృష్టమైన సమాధి ద్వారా నా ఈ సిద్ధాంతమునందు బాగుగా స్థిర విశ్వాసమును కలిగియుండుము. అప్పుడు కల్ప కల్పాంతరములయందు అనగా సృష్టి ప్రారంభ సంహారములయందు కూడా ఎన్నడును మోహితుడవు కావు. సచ్చిదానంద పరమాత్మయే సకల దేశకాలములయందును విరాజిల్లుచున్నాడు అని సాధకుడు గ్రహింపవలెను. పరమాత్మ తప్ప ఈ విశ్వమునందు ఏదియునూ సత్యము కాదు. ఈ విషయమును తెలుసుకొనుట వలన సాధకుడు శోకమోహాది వికారముల నుండియును అవిద్యాది క్లేశముల నుండియు ముక్తుడై పరమశాంతి స్వరూపుడైన పరమాత్మను జేరును. శ్రీశుకుడు వచించెను. పితామహుడైన బ్రహ్మదేవుని నిమిత్తమాత్రునిగా చేసుకొని జన్మరహితుడైన శ్రీహరి లోకమునకు ఈ తత్వోపదేశము చేసెను. పిమ్మట బ్రహ్మదేవుడు చూచుచుండగనే ఆ పరమాత్మ తన రూపమును అంతర్ధానమునర్చెను. శ్రీహరి ఇంద్రియగోచరమైన తన స్వరూపమును అంతర్హితమునర్చినంతనే జగత్సృష్టికి నియుక్తుడైన బ్రహ్మదేవుడు అంజలి ఘటించి పరమాత్మకు ప్రణమిల్లెను. పిమ్మట అతడు పూర్వకల్పమునందువలెనే విశ్వమును సృష్టించెను. భాగవత ధర్మములను పరిరక్షించునట్టి బ్రహ్మదేవుడు లోక కళ్యాణము కొరకును తన కర్తవ్యమైన జగత్సృష్టి కార్యమును పూర్తి చేయుటకును అభిలషించిన వాడై ఒకనాడు యమనియమాదులను అనుష్ఠించెను. నారద మహర్షి బ్రహ్మదేవుని యొక్క పుత్రులైన మరీచి ప్రభృతులలో ఆయనకు మిక్కిలి ఇష్టుడు. పరమభక్తుడైన ఆ దేవర్షి శ్రీహరి యొక్క మాయాతత్వమును తెలుసుకొనుటకు కుతూహలపడెను. వినయపూర్వకముగా సంయమనముతో సౌశీల్యముతో ఒప్పుచూ తన సేవలతో బ్రహ్మదేవుని సంతోషపెట్టెను. పరీక్షిన్ మహారాజా, తనకు తండ్రియు లోకమునకు పితామహుడును అయిన బ్రహ్మదేవుడు తన సేవలకు సంతుష్టుడైనట్లు నారద మహాముని గమనించెను. అంతటా నీవు నన్ను అడిగిన ప్రశ్ననే ఆ దేవర్షి బ్రహ్మదేవుని అడిగెను. సృష్టికర్త అయిన బ్రహ్మదేవుడు తన తనయుని సేవలకు ఎంతయో సంప్రీతిని పొందెను. అంతటా శ్రీహరి తనకు స్వయముగా ఉపదేశించిన దశలక్షణ శోభితమగు భాగవత మహాపురాణమును నారదునకు తెలిపెను. పరీక్షిన్ మహారాజా, నాకు పితృదేవుడు మిగుల తేజస్వియు అయిన వ్యాస మహర్షి సరస్వతీ నదీ తీరమునందు పరబ్రహ్మను ధ్యానించుచుండగా నారదుడు ఈ భాగవతమును ఆయనకు ఉపదేశించెను. ఆ వ్యాస భగవానుని నుండి నేను ఆ భాగవతోపదేశమును పొందితిని. విరాట్ పురుషుని నుండి జగత్తు ఉద్భవించిన రీతిని గూర్చి నీవు నన్ను అడిగితివి. అంతేకాక ఇంకనూ పెక్కు ప్రశ్నలను వేసితివి. వాటికి అన్నింటికిని సమాధానముగా నీకు భాగవత మహాపురాణమును వినిపించెదను. ఇది శ్రీమద్భాగవత మహాపురాణమునందలి ద్వితీయ స్కంధమునందు తొమ్మిదవ అధ్యాయము.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.